సో ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. మోడల్ స్కూళ్ళను ఆదర్శంగా చూపాలి. మోడల్ ఫౌండేషన్ స్కూళ్లను ప్రపంచానికి ఆదర్శంగా చూపాలని సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకుడు బి శ్రీనివాసరావు అన్నారు. విజయవాడలోని ఆంధ్ర లయోలా కాలేజీలో జే కన్వెన్షన్ సెంటర్లో మోడల్ ఫౌండేషన్ స్కూల్స్ నిర్వహణకు 5 రోజుల పాటు రెసిడెన్షియల్ విభాగంలో జరిగే శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల విద్యాశాఖ, మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ పరస్పర సహకారంతో సమగ్ర శిక్ష, ఎన్సీఈఆర్టీ, అసర్, ప్రథమ సంస్థలు సంయుక్తంగా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పిల్లల్లో అక్షరాస్యత, సంఖ్యాశాస్త్ర నైపుణ్యాలకు పెంపొందించి లక్ష్య సాధనకు నిరంతరం కృషి చేయాలని చెప్పేసి సమగ్ర శిక్ష అభివృద్ధి సేవా పథకం నుంచి అంగన్వాడీ కార్యకర్తలు, విద్యాశాఖ నుంచి ఉపాధ్యాయులు అంకితభావంతో పనిచేసేలా లక్ష్యం సాధించాలన్నారు. ఈ సందర్భంగా మోడల్ ఫౌండేషన్ స్కూల్స్ ట్రైనింగ్ మాడ్యూల్స్ను ఆవిష్కరించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇలా ఉద్యోగులందరూ కూడా ట్రైనింగ్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన 41 మోడల్ ఫౌండేషన్ స్కూల్ నుంచి 1, 2 తరగతుల ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగాలకు సంబంధించి కార్యక్రమం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.